Welcome to our channel. రేపు ఆకాశంలో మహా అద్భుతం చంద్రగ్రహణం రాబోతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో ఉన్నప్పటికీ లేనప్పటికీ గ్రహణం యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారిపై తప్పకుండా ఉంటుంది. రేపు తొలి చంద్రగ్రహణం 14వ తేదీ కన్యా రాశిలో సంభవించబోతుంది. చంద్రగ్రహణం అంటేనే హిందూ మతంలో అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది. ఈ ప్రభావం సమాజ జీవితంతో పాటు మానవుల వ్యక్తిగత జీవితాలపై చాలా అధికంగా ఉండటమే కారణము. హోలీ రోజు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం వల్ల ఈ రాశుల వారికి మహర్దశ పట్టినట్లే అని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యారాశిలోనే ఉంటాడు కేతువు. అలాగే చంద్రుడు కూడా మీనరాశి నుంచి కన్యరాశిలో ప్రవేశిస్తాడు. గ్రహణం ఏర్పడే సమయంలో శనిదేవుడు కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ ప్రభావాన్ని కలిపి ఈ రాశుల వారికి కోటీశ్వరులు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని ఏళ్ల తర్వాత ఏర్పడిన అతి అద్భుతమైనటువంటి యొక్క హోలీ పౌర్ణమి నాడు ఏర్పడిన యొక్క చంద్రగ్రహణము మన దేశంలో ఉన్నప్పటికీ లేనప్పటికీ గ్రహణం యొక్క ప్రభావం అయితే 12 రాశులపైన ఉంటుంది. గ్రహణ సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. గ్రహణం పూర్తయ్యాక శివాలయానికి దర్శించుకుంటే గ్రహణ దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. గ్రహణం వల్ల అదృష్టం పట్టబోయే రాశుల తిరోగమనము ఈ రాశుల వారికి శుక్ర మహాదశ ప్రారంభం కాబోతూ ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడతారు. ఎన్నో గ్రహాల యొక్క కలయిక కూడా ఈ యొక్క మాసంలో జరిగింది. ఇంతటి మార్పే ఇంతటి అదృష్టానికి కారణమని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క అదృష్టం కొన్ని ఏళ్ల పాటే ఉండొచ్చు, కొన్ని నెలలు ఉండొచ్చు, సంవత్సరాలు ఉండొచ్చు. అదృష్టం వచ్చిన సమయంలో మీరు కష్టపడి పనిచేస్తే సాధించలేదంటూ ఏదీ ఉండదు. కాబట్టి కష్టపడి పనిచేయండి, త్వరలోనే మీకు విజయాలు వరిస్తాయి. మరి అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి శుక్రుడు తిరోగమనం కారణంగా మేషరాశి వారికి అద్భుతంగా కలిసి రాబోతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి శుక్ర మహాదశ ప్రారంభం అయిందని చెప్పొచ్చు. ఈ రాశి జాతకుల యొక్క సమయంలో వారి యొక్క కోరికలు తీర్చుకుంటారు. అవివాహితులకు వివాహము కుదురుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారు ఎన్నో లాభాలను గడిస్తారు. ఆదాయం అద్భుతంగా మారుతుంది. దీర్ఘకాలికంగా ఎప్పటి మేషరాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు ఎన్నో లాభాలు రాబోతుంటాయి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. ఎప్పటి నుంచో రాదు కాదనుకున్నటువంటి ఆస్తి మీ చేతికి వస్తుంది. ఎప్పటి నుంచో నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు రావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మాసంలో వచ్చే అరుదైనటువంటి సంఘటన ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. రావాల్సిన డబ్బు చేతికి అందటము జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. వ్యయ స్థానంలో శుక్ర, బుధ, రాహులు కూడా ఉండటం వలన విలాసాల మీద, కుటుంబం మీద, ఆర్థిక సమస్యల పరిష్కారం మీద కూడా డబ్బులైతే ఖర్చు అవుతూ ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తృతీయ స్థానంలో ఉన్న రాశ్యాధిపతి వలన ఏ ప్రయత్నం తలపెట్టినా మేషరాశి వారికి సఫలమవుతుంది. ప్రయాణాలు అద్భుతంగా కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా ఆశించినటువంటి ఎన్నో ఆఫర్లు వస్తాయి. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి అన్యోన్యత పెరుగుతుంది. గృహ వాహన ప్రయత్నాలన్నీ కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి కావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యమైన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సకాలంలో పూర్తి చేసేస్తారు. జీవిత భాగస్వామ్యక సలహా సంప్రదాయాలతో ముందుకు అడుగు వేయబోతూ ఉన్నారు. పురోగతి సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో సంతృప్తికరంగా సాగిపోబోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. శుక్రుడి తిరోగమనము కారణంగా సింహరాశి జాతకులకు ఇది ఒక అదృష్ట సమయం చెప్పవచ్చు. ఈ యొక్క శుక్ర మహర్దశ కారణంగా సింహరాశి వారి యొక్క జీవితమే మారిపోతూ ఉంది. ఈ సమయంలో సింహరాశి జాతకులు ఇంట్లో శుభకార్యాలను కూడా ప్లాన్ చేసుకుంటారు. అదేవిధంగా నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ఆస్తికి సంబంధించిన వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అన్నిట్లోనూ కూడా ఆచితూచి అడుగులు వేయండి. ఏ పని చేసినా మీదే పైచేయి అవడానికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయము. సింహరాశి వారికి ఇది జీవితాన్ని మార్చేటటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఉద్యోగంలో మారడానికి అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఉద్యోగుల యొక్క డిమాండ్ పెరుగుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఆశించినటువంటి ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో బిజీగా సాగిపోతూ ఉన్నాయి. ఇంటా బయట ఎంతో ఆనందంగా గడుపుతారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. శత్రువులు, ప్రత్యర్థులు, పోటీదారులు మీ పైన పైచేయి సాధిస్తారు. ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుంది. యొక్క శుక్రుని యొక్క సంచార స్థితిగతులే ఇంతటి అదృష్టానికి కారణంగా చెప్పుకోవచ్చు. చాలా కాలం నుంచి పడుతున్నటువంటి కష్ట నష్టాల నుంచి సింహరాశి వారు బయటపడి మీ జీవితాన్ని మీరు అన్యోన్యంగా మార్చుకునేటువంటి సమయం వచ్చేసింది. ఆచితూచి అడుగులు వేయండి, మీదే పైచేయి అవుతుంది. వ్యాపారాలు విస్తరిస్తాయి. తరువాత రాశి కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు శుక్రుని యొక్క తిరోగమనం కారణంగా అద్భుతంగా కలిసి రాబోతుంది. కన్యారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన సంతోషం పెరుగుతుంది. ఈ రాశి వారి యొక్క ఉద్యోగులు మద్దతు పొందుతారు. స్నేహితుల యొక్క సహాయంతో ఎంతో అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. కన్యారాశి వారి యొక్క జాతకంలో శాంతి నెలకొంటుంది. కన్యారాశి వారికి అదృష్టాన్ని తీసుకువచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ఏవైతే పడినటువంటి కష్టాలు ఉన్నారో వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు. ముఖ్యంగా కన్యారాశి వారికి ఆదాయం దినదినాభివృద్ధి కూడా పెరిగి మీ జీవితమే మారేటటువంటి సమయం వచ్చేసింది. విదేశీయానానికి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. నిరుద్యోగులకే కాక ఉద్యోగులకు కూడా విదేశీ ఆఫర్లు వస్తాయి. సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తితో ప్రేమలో పడటం లేదా పెళ్లి నిశ్చయం కావడం అనేది జరుగుతూ ఉంటాయి.
వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారమై వీరి యొక్క జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. ఆకస్మికంగా ఎన్నో ధనలాభాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. మీరు ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. స్నేహితుల వల్ల డబ్బు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ కన్యరాశి జాతకులకు ఇది ఒక అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. శుక్ర మహాదశ కారణంగా వీరి జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడి జీవితానికి అనుగుణంగా సంపాదించుకోబోతూ ఉన్నారు. తప్పకుండా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు వచ్చేటటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మీనరాశి వారు. శుక్రుని యొక్క తిరోగమనం కారణంగా మీనరాశి జాతకులకు అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు అద్భుతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా మీనరాశి వారి జాతకంలో గణనీయమైన ఆర్థిక లాభాలు పొందుతారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి యొక్క సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి ఖ్యాతి పెరుగుతుంది. మీనరాశి వారికి అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఇది వీరికి అభివృద్ధిని దిశగా అడుగులు వేయడానికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆదాయం దినదినాభివృద్ధి కూడా చెందుతుంది. ఆర్థిక పరమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా మీనరాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం మీదే. అనారోగ్యాలు సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగంలో కూడా ఆశించినటువంటి పురోగతి స్థాపిస్తారు. వృత్తి వ్యాపారాలు కూడా కొత్త పొందులు దక్కుతాయి. ప్రముఖులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఏ పని చేసినా మీది పైచేయి కావడానికి ఇది అత్యద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఎన్నో శుభవార్తలు వింటారు. మీ యొక్క సలహా సంప్రదింపులతో ముందడుగు వేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా కార్యసిద్ధి దాల్చడానికి ఇది అత్యద్భుతమైన సమయము. మీనరాశి వారి ఆరోగ్యం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా సాగిపోబోతూ ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు కూడా కుదిరిపడతాయి. మీనరాశి వారి యొక్క భవిష్యత్తు ఒక అద్భుతమైన రోజులుగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 4 రాశుల వారికి శుక్ర మహాదశ కారణంగా వీరి యొక్క జీవితమే మారిపోబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది జీవితంలోనే అద్భుతమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి శుక్ర మహర్దశ వీరి జీవితంలో అఖండమైనటువంటి విజయాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.